ఓ చాలా నీతి సూత్రాలు మాట్లాడుతున్నారు ఒకడొకడు ఎక్కడ నీతులు చెప్తున్నారు అబ్బా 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 హరిశ్చంద్రులకు అన్నలేను రాముల వారికి అన్నలేను ఒకడొకడు మీ భాగోతాలు మీ సక్కదనాలు మీ డాక్ పట్ల మీకున్న గౌరవాలు ఏమైనా తగలబెట్టిచ్చారు డక్కన్ క్రానికల్ ఆఫీస్ని నిన్న నీతి సూత్రాలు వల్లించేటైనా కదా డక్కిన క్రాకాలిక ఆఫీస్ని తగలబెట్టించింది ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇంకా దాడులు జరుగుతున్న ఒక ఛానల్ని మొత్తమే నిషేధం పెట్టి రాణిస్తలేరు నీతుల నాయుడు గారు రెండు నిమిషాల్లోనే తెలిసింది నీకు ఇక్కడ పూర్తి కాకముందే మా పిల్లల నిరసన పూర్తి కాకముందే తెలిసేసింది నీకు సమాచారము ఎట్లా తెలిసింది నీది కాబట్టి జరుగుతున్నదంతా నీది కాబట్టి నీ నీడలో నడుస్తుంది కాబట్టి నీ డైరెక్షన్లో నీ కన్సనలో నడుస్తుంది కాబట్టి తెలిసింది ఆ నిమిషంలో మా తెలంగాణలో చాలా జరిగినాయి దాడులు మరి మా వాళ్ళ మీద తెలవలేదు ఎక్కడి నీతులు అది క్రానికల్ ఎక్కడి క్రానికల్ మీద మీ కండవ కప్పుకొని చేసిన దాడి నీతులు ఎందుకు ఆయన పవన్ కళ్యాణ్ అంట పాపం వారు నీతులు చెప్తారు ఈ బీజే పూర్వ పాపం వాళ్ళది ఇంకా అంత కూడా మళ్ళా సౌకర్డుకు వచ్చి చేసినట్టుంటేది వాళ్ళ ముచ్చట ఏదో నీకు మాట్లాడలేదు అన్న పిల్లగాడు చంద్రగుప్త ఛానల్ అని బండి సంజయ్కి మాట్లాడ రాలేదు అన్నాడు నిజమే నీ మాట అర్థం కాక నుండి వాళ్ళు అన్నాడేమో దాడి చేసి దాన్ని క్లోజ్ శాంతి బహుమతుల బంధువుల వాళ్ళు మురగని నీళ్ళు అంతా చా నోబల్ శాంతి బహుమతులు పొందారు మురుగానీళ్ళు వీళ్ళు మాట్లాడతారు మీడియా గురించి ఒక్కడొక్కడు పోయి మీ భాగవతాలు అన్నీ అట్టే ఉంటాయి రికార్డ్ అయ్యి ఉంటాయి ప్రతిది కూడా ఏ ఒక్కటి పోదు